అందరికీ నమస్తే. నేను ఈ దారిలో వచ్చి సుమారు ఒక 5-6 రోజులు అయిపోయింది. ఈ మధ్య చెట్లు కూడా పక్క బాగా పెరిగిపోయినాయి. చూడండి, పెరిల్ల లీవ్స్ అయితే మనిషి కంటే ఎత్తు పెరిగిపోయినాయి. ఎక్కడ చూసినా అంత ఎత్తు పెరిగాయి. ఈ పక్క చాలామంది అదే పంట పెట్టారు ఎక్కువగా, అది కూడా పెరిల్ల లీవ్సే. అది ఏం చేస్తారో తెలియదు. మామూలుగా అయితే ఆ చిన్న చిన్న ఆకుల్ని సంగ్యప్సాల్ అనే కొరియన్ వంట చేసినప్పుడు రెస్టారెంట్స్లో ఇస్తూ ఉంటారు. ఇంకా వేరే వాటిలో కూడా ఇస్తుంటారు. వాటిని కూడా ఊరబెడుతుంటారు అనమాట, కిమ్చి ఊరబెట్టినట్టు ఆకులను కూడా. నిన్న మొన్నటి వరకు టెంపరేచరు 34, 35 ఉండింది. అదే ఎక్కువ అనమాట ఇక్కడ. 35, 36 పోతే అది ఫీల్స్ లైక్ 40 దాటిపోతుంది. హ్యూమిడిటీకి దానికి తోడవుతుంది. నిన్న వాన పడింది, ఏదో టైఫూన్ వచ్చింది వల్ల, దానివల్ల కొద్దిగా డౌన్ అయింది. ఇంక నుంచి టెంపరేచర్ 31, 32 ఆ మధ్యలో నిలబడుతుంది పగలపూట. ఇలా వర్మీ కంపోస్ట్ చూడండి ఎంత ఉందో. ప్రతిరోజు నా నడక మినిమం 6 కిలోమీటర్లు ఉంటుంది. నేను యూనివర్సిటీకి ఇంటికి తిరిగే లోపలనే రోజుకు 6 కిలోమీటర్లు అయిపోతుంది. ఇంకా ఇలా అప్పుడప్పుడు పొలం దగ్గరికి వస్తే మళ్ళీ ఇంకా 8 కిలోమీటర్లు అవుతుంది. ఈ నువ్వుల చెట్టు ఒకటి చూడండి, జడ అల్లినట్టు కాయలన్నీ పైకి ఎలా కాసినాయో. నిన్న తెల్లవారుజామున వాన అయితే కొద్దిగా గట్టిగానే పడింది. ఇంకా మా ఓనర్ ఇట్లా పోయేదానికి ఈ వంకాయ చెట్టుని బాగా కట్టేసినాడు. ఇంకా ఈ పక్క అంతా చెట్లు పెట్టినారు చూసారా, ఇవన్నీ వేస్ట్. చూడండి, ఇప్పుడు కొట్టేసి ఈ పక్క పారేసినాడు. అసలు దేనికి పనికి కాకుండా పెట్టుకుంటాడు ఆ చెట్లని అయితే. ఇంకా ఈ మెంతుల కన్నా కొద్దిగా ఎండ పడుతుంది. ఇంకా గోంగూర అయితే బాగానే వస్తుంది. ఏదైనా పప్పులా చేసుకోవడానికి బాగానే ఉంటుంది. యాక్చువల్గా మేము ఆన్లైన్లో కొన్నాం అనమాట. ఇక్కడ ఫిలిప్పీన్స్ వాళ్ళు, వియత్నాం వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ ఎండాకాలం అయితే అమ్ముతారు. చట్నీ కోసం అని చెప్పి సుమారుగా 1 కేజీ పైనే కొన్నాము. బాగానే ఉన్నింది ఇది ఆకు. ఇంకా ఇదైతే అప్పుడప్పుడు ఫ్రెష్గా ఉంటుంది కదా, దీన్ని తీసుకెళ్ళి ఏదైనా మనం పప్పు చేసుకోవచ్చు. సుమారుగానే వచ్చింది చూడండి. ఇంకా ఆ పక్క చెట్టుని తీయాలా. చిన్న చిన్న ఆకులు వదిలేస్తాను, అవి మళ్ళీ పెరుగుతాయి. మరీ ఎక్కువ వదిలేస్తే ముదిరిపోతుంది ఇది. అంటే సుమారుగా వచ్చింది. ఈసారి ఎక్కువ వచ్చిందన్నమాట ఇంతకుముందు సారి కంటే.
అంతకుముందు ఒకసారి కంటిన్యూస్గా వర్షాలు పడినప్పుడు మిరప చెట్లు అన్నీ పోయినాయి కదా. ఇప్పుడు ఈ రెండు చెట్లు మిగిలినాయి. ఇది కింద పడిపోయింది చూడండి, దీన్ని కట్టాలా, లేకపోతే మళ్ళీ అది కూడా పోతుంది. ఇంక ఇక్కడ విషయం ఏమంటే మళ్ళీ ఈ మిరప చెట్లు ఉన్న రెండు చెట్లు కూడా పైన పూత వస్తున్నాయి, కింద కాయలు మళ్ళీ పడుతున్నాయి. కారం బాగున్నాయి కాబట్టి మనము రోజుకు రెండు పెరుక్కోపోయినా సరిపోతాయి. ఇంకా పుదీనా కూడా కొద్దిగా తీసుకుంటున్నా. ప్రతి ఒక్కరూ ఈ నువ్వుల చెట్లకి ఏం చేశారంటే పైన తొట్టెం గిల్లేశారనమాట. అక్కడ కనబడుతుంది చూడండి, పైన దీన్ని గిల్లేశారు. లేకపోతే ఏ విధంగా పెరుగుతాయో నేను తర్వాత చూపిస్తాను. మా ఇంటికి వెళ్ళే దారిలో కొన్ని నువ్వుల చెట్లు పెరిగాయి. అవి అలా తుంపకపోతే మొత్తము ఇలా విడిగిపోతుంది. అది కూడా చూపిస్తా. చాలామంది అదే విధంగా చేశారనమాట ఇక్కడ ఉన్న చెట్లన్నీ కూడాను. ఇంకా అవ్వ తెల్లవారుతానే ఇక్కడ ఎగ్ ఆమ్లెట్ వేస్తుంది.
오믈렛.
아니, 내가 밥 먹을 거야.
ఇంకా వాన పడింది కదా, మొన్నటి వరకు వాడిపోతుండే ఎండలు ఎక్కువగా ఉన్నప్పటికీ. వాన పడేసరికి మళ్ళీ కొద్దిగా బాగా తిరుక్కున్నాయి అనమాట. కాయలు కూడా మళ్ళీ బాగా పిందులు చాలానే ఉన్నాయి చూడండి. పైన ఇంకా చాలా వస్తున్నాయి. అక్కడే బాగా పెద్దది అయిపోయింది. ఈ కొరియా బీర చెట్ల పూత చూడండి ఎట్లుందో. పెద్ద పువ్వు మాదిరిగా వచ్చింది. ఇంకా వీటికి మొక్కజొన్న తెచ్చి వేశారు. ఆ ఆకులన్నీ తినేస్తున్నాయి అవి చూడండి. మా ఓనరు కారు ఉంది కానీ మనిషి లేడు, ఎక్కడో వెళ్ళాడు. బీరకాయలు అయితే పైన సుమారుగానే ఉన్నాయి. మా ఓనర్ ఏం చెప్పాడంటే నెక్స్ట్ మంత్ బాగా కాస్తాయి కాయలు ఇంకా అని చెప్పి చెప్పాడు ఈ బీరకాయలు ఇక్కడ. ఫస్ట్ ఇయర్ నేను కూడా వేరే దగ్గర బీర చెట్లు పెట్టినప్పుడు ఇదే టైంలో స్టార్ట్ అయినాయి, భయంకరంగా వస్తున్నాయి కాయలు ఇప్పుడు. ఈ పెర్సిమన్ కాయలు చాలా రాలిపోతున్నాయి, వానకో ఏమో తెలియదు. చూడండి ఎన్ని కాయలు రాలిపోయినాయో మొత్తము.
వీటిని ఏమీ చేయడానికి లేదు. మన దగ్గర మామిడికాయ కింద రాలిపోతే తినొచ్చు వాటిని, పచ్చివి. ఇవి ఇట్లా ఏం చేయలేమన్నమాట. కొద్దిగా దోరగా అయితే తప్ప మనం వాటిని తినడానికి ఉండదు. ఇవన్నీ వేస్టే. ఈ పక్క చూడండి, పూత ఇంకా ఎట్లుందో. ఈ పెర్సిమన్ కాయలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేను మాగిన తర్వాత ఒకసారి చూపిస్తాను చెట్లు ఎట్లుంటాయో. ఇవి ఒక తీయని దోసకాయల మాదిరిగా ఉంటాయి. మన దగ్గర కూడా దొరుకుతాయి అనుకుంటా ఇలాంటివి. చూడండి, ఒక చెట్టుకి నాలుగు పక్కల కమ్మీలు పెట్టి సపోర్ట్ ఇచ్చాడు. ఎంత బాగా కాస్తున్నాయి కాయలు. నాలుగు కాయలు వచ్చాయి అప్పుడే. ఇంకా అక్కడ ఒక చెట్టు ఉంది. ఇంకా కొందరైతే మొత్తానికి కింద ఆకులన్నీ తెంపేశారు ఈ నువ్వుల చెట్లకి. చూడండి. ఇంకా తాత ఇక్కడ ఈ గడ్డి పెట్టాడు, బొచ్చునేదో అంటారు దీన్ని. ఇంకా లోపల మళ్ళీ నాటుతున్నాడు చూడండి లెట్టూస్ని. ఈ తాతకైతే ల్యాండ్ సుమారుగా ఉంది, అక్కడ వరకు ఉంది. నేను ఫస్ట్లో కాయలు చూపించాను కదా, అవి కూడా ఈ తాతవే. ఈ పక్కంతా మిరప చెట్లు పెట్టుకున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా పైన ఈ విధంగా కట్ చేసి ఉంటారు. ఇక్కడ కనబడుతుంది చూడండి, అలా అలా కట్ చేస్తే అక్కడ వరకు నిలబడి చెట్టు బాగా ఎదిగడిగా ఉంది. ఈ నువ్వుల ఆకు ఒక్కోటి ఎంత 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 చూడండి. ఇక్కడ నుండి చూడండి, ఆ బేర చెట్టు పూత ఎంత బాగుందో ఆ ఫామ్ హౌస్ పైన. ఈ కింద ఉన్నది కాకర చెట్టు, దాని పూత. ఈ పక్క పూత భలే ఉంది కదా చూడడానికి. తెల్లవారుతోనే ఇలా చెట్ల నీడలో కూర్చుంటే ఎంత బాగుందో ప్రశాంతంగా. ఇంకా నేను రోజు పొలంకి వచ్చినప్పుడు తెల్లవారుపూట వాకింగ్కి వచ్చి కొరియన్ అక్కడ వస్తున్నాడు. తెల్లవారుజామున రోజు మాట్లాడిస్తూ ఉంటాను. ఇక్కడ అతను నన్ను వాకింగ్కి పట్టుకొని వచ్చాడు. ఇలా వస్తా అంటే ఇక్కడ మా ఓనర్ పెట్టిన బీర చెట్టు ఇక్కడ ఒకరు పెట్టారు చూడండి. ఇవి ఎంత బాగా పెరుగుతున్నాయో పొడవు. ఇంతసేపు నేను మా పొలంలో నువ్వుల చెట్లు చూపించాను కదా, ఆ నువ్వుల చెట్లకు పైన తెంపకపోతే అవి ఎలా పెరుగుతాయో చూపిస్తాను చూడండి. ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా మొత్తం, ఇవన్నీ పైన విడిగిపోయినాయి చూడండి. పైన మళ్ళా మూడు నాలుగు బ్రాంచెస్ వచ్చేసినాయి వాటికి. వీటికి తెంపింలేదు పైన. ఇంకా ఇక్కడ ఎక్కడ చూపిస్తానండి, అవన్నీ పైన ఒక నాలుగు వచ్చేసినాయి. కాయలు కూడా మరీ ఎక్కువగా అయితే కాయలేదు చూడండి, కనబడుతుంది నీట్గా. సో మా పొలంలో అంతా పైన కట్ చేసేసరికి కింద బాగా కాసినాయి కాయలు.